దేవుడికి అప్పచెప్పావు. కొన్ని రకాల పనులు గందరగోళంగా నీకు అనిపిస్తాయి, అయినా సరే నువ్వు కంగారు పడకూడదు. పిచ్చి పనుల్లా కనిపిస్తాయి, అయినా సరే నువ్వు కంగారు పడకూడదు. నేను చెప్పాను కదా ఒకసారి ఒక జోక్ చెప్పాను, గుర్తుందా మీకు? నేను చెప్పిన మాట వింటే కోటీశ్వరుని చేస్తానని ఒకడు తిరుగుతున్నాడంట రోడ్డు మీద పిచ్చోళ్ళలాగా. నేను చెప్పిన మాట వింటే కోటీశ్వరుని చేస్తాను, నేను చెప్పిన మాట వింటే ధనాధిపతిని చేస్తాను, నా మాట వింటే ధనాధిపతిని చేస్తానని రోడ్డు మీద తిరుగుతున్నాడంట, పిచ్చోళ్ళలాగా ఉన్నాడంట ఒకడు. రోడ్డు మీద తిరుగుతూ ఉంటే ఎవడు పట్టించుకోలేవాడిని, ఇట్లాంటి మాటలు మాట్లాడాడు. ధనాధిపతిని చేసే సీన్ ఈడుకుంటే ఈడెట్టు ఎందుకుంటాడు పిచ్చోళ్ళలాగా, ఆ ఎవడో పిచ్చోడు పోనీరా అనుకున్నారు. రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాడు. సరే ఏం చేశాడు? చెప్పిన మాట ఏంటి ఇట్లా చేస్తానంటే ఎవడు పట్టించుకోవట్లేదు, మళ్ళీ మాట మార్చాడు. పెట్టుబడిస్తే కోటీశ్వరుని చేస్తాను తిరగటం మొదలుపెట్టాడు. పెట్టుబడిస్తే కోటీశ్వరుని చేస్తా, పెట్టుబడిస్తే కోటీశ్వరుని చేస్తా, ఎవడు పట్టించుకోవాలా. అయితే ఒకడు చూశాడు, బాగా అబ్జర్వ్ చేశాడు, చేసి పిలిచాడు, కొన్ని రోజుల నుంచి నిన్ను గమనిస్తున్నాను, పెట్టుబడిస్తే కోటీశ్వరుని చేస్తా, పెట్టుబడిస్తే కోటీశ్వరుని చేస్తాను అంటున్నావు, ఏమాత్రం కావాలని పెట్టుబడి అన్నాడు. స్తోత్రం. ఏమాత్రం కావాలని పెట్టుబడి అన్నాడు. నేను అడిగినంత ఇవ్వాలి. ఆయన ఇల్లు చూశాడు, ఆ పరిస్థితి అంతా చూశాడు. నేను అడిగే పెట్టుబడి నీ శక్తికి మించిందైతే కాదు, నీ శక్తి లోపలే అడుగుతా, కానీ ఆ పెట్టుబడి నాకు ఇచ్చిన ప్రతిసారి నేను ఏ పని చేసినా ఇలా ఎందుకు చేస్తున్నావని అడగటం కానీ అడ్డు తగలటం కానీ నువ్వు చేయకూడదు. అలా చేశావంటే నేను అన్న పని నేను నెరవేర్చను అన్నాడు. సరే సరే సవాల్, నువ్వు ఎంత పెట్టుబడి అడుగుతావు అడుగు, నేను ఇస్తాను, నువ్వు చేయాలనుకున్నది ఏదో చెయ్యి, నీకు అడ్డు తగలను అన్నాడు. డబ్బులు తీసుకెళ్ళాడు. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు, మళ్ళీ డబ్బులు కావాలి పెట్టుబడి అన్నాడు. ముందు తీసుకెళ్ళావుగా ఏం చేసావు అన్నాడు. అడగొద్దని చెప్పాగా అన్నాడు. అడగొద్దంటే నేనేదో తప్పు పట్టడానికి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి కాదు, ఇచ్చేది ఖాయం. మామూలుగా ఏం చేసావనంటే పేడ కొనాలి అన్నాడంట. ఏంటిది? పేడ. పేడ గేదెలేస్తాయిగా పేడ, పేడ కొనాలి అన్నాడంట. పేడ కొన్నావా? పేడ ఏం చేసుకుంటావు? ఇతని పనోళ్ళు చెబుతూ ఉన్నారు, వాడు మెంటలోడు సార్, వాడు పిచ్చోడు, వాడికి డబ్బులు ఇచ్చారు మీరు, ఇస్తానని మాట కూడా ఇచ్చారు, ఇప్పుడు చూడండి వాడు పేడ కొన్నాడంట.
అరే నేను మాట అన్నాను తప్పనరా, వాడు పేడ కొన్నాడో లేకపోతే ఇంకోటి కొన్నాడో నాకు అనవసరం, వాడికి మాట అన్నా కాబట్టి ఇచ్చేది ఇచ్చేది అని మళ్ళా డబ్బులు ఇప్పించాడు. మళ్ళా పోయి కొద్ది రోజులకి వచ్చి మళ్ళా డబ్బులు కావాలన్నాడు. మొన్న తీసుకెళ్ళావుగా అన్నాడు. తీసుకెళ్ళాను, నేను అడిగితే ఇవ్వాల్సిందే నువ్వు. సరే అంతకుముందు పేడ కొన్నావు, మరి ఇప్పుడు ఏం చేసావు, మొన్న తీసుకెళ్ళి ఏం చేసావు అన్నాడు. ఎగ్గొట్టడానికి కాదు, ఇస్తా డబ్బులు ఇస్తా, ఏం చేసావు అని తెలుసుకుందామని. పిడకలు చేశాలే అన్నాడు. ఏంది పిడకలా? ఓరే వీడి తెలివి తగలే, పిడకల వ్యాపారం చేయటానికా అనుకున్నాడు. వాళ్ళు చెప్పారు, వాడేందో పేడ అంటున్నాడు, పిడకలు అంటున్నాడు, ఏం సార్ మీరు ఇన్ని డబ్బులు ఇస్తా ఉన్నారు? మాట అన్నారా, తప్పేం లేదని పోయాడు. మళ్ళా కొద్ది రోజుల తర్వాత వచ్చాడు, డబ్బు కావాలన్నాడు. మళ్ళీ డబ్బులు ఇచ్చి ఈసారి దేనికి అన్నాడు. పనివాళ్ళు కూడా వింటున్నారు, పేడ కొన్నాను పిడకలు చేశాను తగలబెట్టాలి అన్నాడు. ఏంది తగలబెట్టాలి అందుకు అన్నాడు. తగలబెట్టాలా? మేము చెప్పలేదా సార్? వాడు పిచ్చోడు సార్, ఊరు మొత్తం వాడిని వదిలేశారు, నువ్వు వాడిని పట్టుకొని ఏంది సార్ నువ్వు? పేడ కొన్నాడంట, పిడకలు చేసాడంట, తగలబెట్టాలంట. తగలబెడితే ఇంకేం మిగిలిద్దండి? పిడకలన్నా ఉంటే ఎవడన్నా కొన్ని ఏదన్నా ఇంట్లో వంట చెరుగ్గా వాడతారు, చచ్చిపోతే ఆ దినాలుగా వనాలుగా వాడతారు. ఇప్పుడు ఏం చేయను, వాడు బూడిద ఏం చేస్తాడండి, కాల్చి బూడిద చేస్తాడండి, ఇవ్వకండి అంటాడు. మాట అన్నాను రా, వాడు ఏం చేసిందో పిచ్చి పని అయినా సరే నేను ఇక అడ్డు తగిలేదు. ఇక పోయాడు. నాలుగో రౌండ్ వచ్చాడు. డబ్బులు కావాలన్నాడు. అయ్యా పేడ కొన్నావు, పిడకలు చేసావు, బూడిద చేసావు, ఇంకెందుకు అన్నాడు. ఇంకెందుకంటే అదంతా ఊళ్ళో లేకుండా సముద్రం ఒడ్డున పోయటానికిలే అన్నాడు. బూడిద ఆడుంటే ఏమయ్యా, దాని ఊళ్ళో ఉన్నాయి కూడా ఆ సముద్ర ఒడ్డును చేర్చాలా? ఏదో తగలబెట్టి నాకు కర్మగాలు అన్నాను కదా. వాళ్ళేమో పిచ్చోడిని చూసినట్టు చూస్తున్నారు, వీడు సోదరుడు డబ్బులన్నీ పోగొట్టుకుంటున్నాడు. అయిపోయింది, తీసుకెళ్ళి మొత్తం సముద్రం ఒడ్డున చేర్చడానికి అడిగాను అన్నాడు కదా. ఇంక పోయాడు, ఇంకా కనపడలా. కొద్ది రోజుల తర్వాత ఇంకొన్ని రోజులు ఎక్కువ టైం తీసుకున్న తర్వాత మళ్ళా కనపడ్డాడు. కనపడన్నాడు, ఈసారి చివరిసారి, ఈసారి చివరిసారి ఇంకొకసారి డబ్బులు అన్నాడు. ఐదోసారి ఎందుకు? ఏం లేదు, సముద్ర ఒడ్డును చేర్చిన బూడిద సముద్రంలో పోయాలి అన్నాడు. అది ఖచ్చితంగా మెంటల్ పనే కదా? మీరు చెప్పండి, మెంటల్ వాళ్ళ పనే కదా? ఈసారి సముద్రంలో పోయాలి అన్నాడు.
వాళ్ళందరూ గొల్లుమని లేచారు. నేనేం పట్టించుకోలే. అరే వాడు పోసి ఈ దెబ్బ ఆఖరన్నాడుగా, ఇవ్వని రాని ఇచ్చేశాడు. వెళ్ళేటప్పుడు చెప్పాడు, వెళ్తున్నాను, కొద్ది కాలం తర్వాత నేను కలుస్తాను, సెలవు అన్నాడు. పోయాడు. చాలా రోజులు కనపడలా. ఇక రోజు వీళ్ళు తిట్టడం మొదలు పెట్టారు, ఎన్ని డబ్బులు పాడు చేసావయ్య గారు, ఎన్ని డబ్బులు పాడు చేసావయ్య గారు, పిచ్చోడు మాట నమ్మి అడ్రస్ లేడు వాడని. తర్వాత కొన్ని రోజుల తర్వాత కనపడ్డాడు. కనపడి ఈసారి డబ్బులు అడగల. ఏమన్నాడు తెలుసా? నమ్మకమైన కొంతమంది పనివారిని ఏర్పరచుకోమన్నాడు. నమ్మకమైన కొంతమంది పనివారిని ఏర్పరచుకో, సముద్రపు ధరిని కొన్ని పడవలు సిద్ధం చేసుకో. నువ్వంటే ప్రాణం ఇచ్చేవారిని కొంతమందిని ఏర్పరచుకో, సముద్ర ఒడ్డున పడవలు సిద్ధం చేసుకో. ఫలానా రోజు రాత్రికి నువ్వు రావాలి అక్కడికి అన్నాడు. ఫలానా రోజు రాత్రికి రావాలి నువ్వు, మనం నైట్ ప్రయాణం చేయాలన్నాడు. ఎక్కడికంటే సముద్రంలోకి అన్నాడు. వద్దు సార్, వాడిని నమ్మకూడదు, వాడు అసలే మెంటలోడు, తీసుకెళ్ళి నెట్టిన నెడతాడు, ఎందుకు వచ్చిన గొడవ, ఇన్ని డబ్బులు ఆగం చేసిన నిన్ను ప్రాణాలతో కాపాడతాడా, వాడి మాట నమ్మిపోదని లేదు లేదురా, వెళ్ళాల్సిందే అని చెప్పిన ప్రకారం అన్నీ సిద్ధం చేసుకొని వెళ్ళారు. దాంతోపాటు కొన్ని వస్తువులు చెప్పాడు. వాటిలో కొన్ని గోనె సంచులను సిద్ధం చేసుకో, కొన్ని సంచులను సిద్ధం చేసుకోమన్నాడు. ఇంకా కొన్ని వస్తువులు చెప్పాడు. అవన్నీ నీతో పాటు ఉండాలి, పని వాళ్ళు ఉండాలి, పడవలు ఉండాలి. అన్నీ రెడీ చేసుకొని పడవలు వేసుకొని ఇంక వెళ్ళారు లోపలికి. ఎక్కడికి వెళ్తున్నామంటే నేను తీసుకెళ్తాను, నిశ్శబ్దంగా ఉండు, మన ప్రయాణం ఎవరికి తెలియకూడదు, అందుకే రాత్రి వేళ రమ్మన్నాను. నైట్ బయలుదేరి వెళ్ళారు, సముద్రం లోపలికి వెళ్ళిపోయారు. వెళ్ళి వెళ్ళి వాళ్ళు చేరాల్సిన దిబ్బ దగ్గర చేరేటప్పుడు చాలా తెల్లవారుజాము, ఇంకా చీకటిగానే ఉంది. ఆడికి చేరి త్వర త్వరగా దిగండి అని చెప్పి ఆ దిబ్బ, సముద్రం మధ్యలో అక్కడక్కడ దిబ్బలు ఉంటాయి, ఆ దిబ్బల మీద ఫుల్లుగా బూడిద పోస్తుంది, దాని మీదకి దిగమన్నాడు. దిగారు. ఈ బూడిదంతా ఎత్తి ఆ నైట్ ఆ చీకటి, తెల్లవారుజాము చీకటి, తూర్పారు పట్టండి అన్నాడు. చాటలు తీసుకున్నారు, ఆ బూడిదంతా చాట్లకు ఎత్తుకుంటా ఉన్నారు, తూర్పార పడతా ఉన్నారు. ఆ రాత్రి వేళలో తూర్పార పడతా ఉంటే ఒక పక్క బూడిద పోతా ఉంటే, ఒక పక్క సముద్ర గర్భంలో ఉండేటువంటి విలువైనటువంటి తళుకు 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 మెరిసేటువంటి ఖరీదైన రాళ్ళు, ఖరీదైనటువంటి ఆ రాళ్ళు అవన్నీ రాసులుగా పడుతున్నాయి ఆ బూడిదలో నుండి. అట్లాంటిది ఒక్క చేట దొరికితే చాలు మనకి, అప్పులన్నీ పోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య ఒక్క చాట, ఒక్క చాట ప్రభువా.
ఇక ఆ దిబ్బలన్నీ తిరుగుతూ ఉన్నారు, అన్ని తూర్పార పట్టుకుంటే వాడు తీసుకొచ్చిన బస్తాలు పట్టజాలనంతగా సముద్ర గర్భంలో ఉండేటువంటి విలువైన రాళ్లతో నిండిపోయా. వాడికి మైండ్ పోయింది, ఎట్లా సార్ ఇది, ఇవన్నీ ఎలా వచ్చినాయి అంటే అప్పుడు రహస్యం చెప్పాడు. ఏం లేదురా నాయనా, ఈ సముద్ర గర్భంలో, సముద్రంలో అనేక వింతల విశేషాలు విడ్డూరాలు ఉన్నాయి. ఒక విధమైన పక్షి జాతి ఉంది. అవి సముద్ర గర్భంలోనికి వెళ్ళి సముద్ర గర్భంలో ఉండే విలువైన రాళ్ళని వాటిని వాటిని తింటా ఉంటాయి. అవి విసర్జనకు బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు బూడిదను వెతుక్కుంటాయి. బూడిదలో అవి పొర్లాడి బూడిదలో ఆడి అక్కడ విసర్జిస్తాయి. వాటి గురించి నాకు తెలుసు, పరిశోధన చేశా. ఆ పరిశోధనలోనే అయిపోయా. స్తోత్రం. నా జీవితం అంతా దానికే ఖర్చు పెట్టా. ఇప్పుడు నేను అనుభవించేది ఏం లేదు, నా వయసు మారిపోయింది. కాబట్టి నా మాట విని నన్ను నమ్మి నా మాట యందు విశ్వాసం ఉంచేవాడిని కోటీశ్వరుని చేయాలనుకున్నాను. నా మాట నువ్వు విన్నావు, ధన్యుడి అయ్యావు. ఊర్లో తిరిగి ఎన్ని రోజులు చెప్పినా ఎవడు పట్టించుకోవాలా, అందుకే వాళ్ళు దరిద్రులాగా ఉన్నారు. నువ్వు విన్నావు, ధన్యుడి అయ్యావు. నేను చెప్పినట్టు ఇదిగో ఇవన్నీ కూడా ఇంటికి చేర్చుకోమన్నాడు. బా, అట్టంటోడు ఒక్కడు తగిలితే బాగుండు మనకి. స్తోత్రం, హల్లెలూయా. ఆ పక్షులు వచ్చి ఇలా చేస్తాయి. అందుకే నేనేం చేశానంటే ఎక్కడో శ్మశానంలోకి వెళ్ళి అక్కడ బూడిదలో అవి చేసి ఆ విసర్జిస్తే అక్కడ ఏదో దొరకటం కాదు, అవి ఇష్టపడే బూడిదను వాటికి సమీపంలోనే చేర్చినప్పుడు అవి తరచుగా వచ్చి అందులో అవి ఆడి విసర్జించి వెళ్ళినాయి ఆ రాళ్ళని. అదిగో అవన్నీ కూడా ఇప్పుడు నీకు ఉపయోగపడతాయి పో, ఇక వాటి వెల ఇంతని చెప్పలేం పొమ్మన్నాడు. అద్భుతంగా ఉంది కదా. అరే, ఒక మనిషి మాట మనిషి వింటేనే, ఒక మనిషి మాటకు మనిషి విధేయత చూపి విశ్వాసం ఉంచి అప్పచెప్పుకుంటేనే వానికి అంత అవకాశం దొరికినప్పుడు, మరి జీవం గల దేవుడు, నిజమైన దేవుడు, అన్నిటినీ ప్రతికూలతలను కూడా అనుకూలంగా మార్చగల సమర్థుడైన దేవుడు, ఆయన మాట విని మనం బలిపీఠం ఎక్కితే ఆయన మన జీవితాల్లో అనుమతించే పనులు కొన్ని పిచ్చి పనుల్లాగా నీకు అనిపించవచ్చు. దేవుడా ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని నీ జీవితంలో ఎదురయ్యే పరిణామాలను బట్టి నువ్వు ప్రశ్నిస్తుండొచ్చు నీ మనస్సులో. కానీ గుర్తుపెట్టుకో, దేవుడు ఎప్పుడూ పిచ్చోడు కాదు. ఒకవేళ నువ్వు అనుకున్నట్టు దేవుడి దగ్గర ఏదన్నా పిచ్చితనం ఉంది అంటే ఆ పిచ్చి కూడా ఈ భూమి మీద అత్యంత మేధావులైన మనుషుల జ్ఞానం కంటే జ్ఞానం గలది. కొడితే గట్టిగా.
యేసయ్య పిచ్చోడా? దేవుడు పిచ్చోడా? పిచ్చి పనులు చేస్తాడా? నీ జీవితంలో మరి అనుకోనని పరిస్థితులు, ప్రతికూలతలు ఎదురవుతున్నాయి కదా. దేవుడు నీతో ఆడుకుంటున్నట్టు అనిపిస్తుంది కదా నీకు. మరి దాన్ని బట్టి ఏమనుకుంటున్నావు నువ్వు? ఇప్పుడు చెప్తున్నాను దాని గురించి. దేవుడు ఎప్పుడూ పిచ్చి పనులు చేయడు, దేవుడు ఎప్పుడూ పిచ్చోడు కాదు. ఒకవేళ దేవుని దగ్గర వెర్రితనం అంటూ ఉంటే అది మనుషుల జ్ఞానం కంటే జ్ఞానం గలది అని పౌలు మహనీయుడు మాట్లాడాడు. అలాంటి మహాజ్ఞాని అయిన వాని చేతుల్లో నువ్వు నేను మన జీవితాలు పెట్టినప్పుడు మనకి, కుటుంబాలకే కాదు సమాజాలు కూడా దీవెనకరంగా మనల్ని మారుస్తాడు. అలా మార్చడానికి కొన్ని అనుభవాల్లో గుండా మనల్ని నడిపిస్తాడు. నడవటానికి నీకు గుండె ఉంటే వెలిగించటం దేవునికి సాధ్యమే.